నమస్తే అండి, నేను మీ రుమటాలజిస్ట్ డాక్టర్ రాజేష్ కనుమూరిని మాట్లాడుతున్నాను. ప్రతి వంద మందిలో ఇద్దరు లేదా ముగ్గురిని ఎఫెక్ట్ చేసే సోరియాసిస్ అనే జబ్బు గురించి మీ అందరికీ తెలియాలి. సోరియాసిస్ అనేది చర్మం మీద మచ్చలు రావటం, అది చాలా మందికి తెలుసు. కానీ దానివలన వచ్చే పర్యవసనాలు తెలియవు. చాలామంది ఏమనుకుంటారంటే సోరియాసిస్ కేవలం చర్మం మీదే ఉంటుంది అనుకుంటారు. కాదండి, సోరియాసిస్ కనుక నెగ్లెక్ట్ చేస్తే అది కీళ్ళ దాకా పాకి మిమ్మల్ని నడవకుండా చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. అలానే భయపడమని కాదండి, తెలుసుకోండి దీని గురించి. ఈ సోరియాసిస్ అనేది మనల్ని చర్మం మీద మచ్చలతో పాటు కొంతమందికి నెక్ దగ్గర అంటే మెడ దగ్గర నొప్పి వచ్చి మెడ తిప్పడం కూడా కష్టం అవుతుంది. కొంతమంది తిప్పమంటే అటుపక్కకి ఇటుపక్కకి కదలలేని పరిస్థితుల్లో కూడా ఉంటుంటారు. కొంతమందికి వేళ్ళు వాపు వస్తాయి. కొంతమంది డాక్టిలైటిస్ అంటామండి, అంటే వేళ్ళంతా ఒక్క వేలే ఏళ్ళంతా వాచిపోయి ఉంటుంది. ఇంకొంతమందికి మోకాళ్ళ దగ్గర వాపు రావటం, మోకాళ్ళ నొప్పి రావటం. ఇంకా చాలా మందిలో నడుము నొప్పి అనేది కామన్గా చూస్తూ ఉంటాం సోరియాసిస్ వాళ్ళ. వాళ్ళకి పొద్దున్నే లేవగానే, వీళ్ళందరికీ పొద్దున్నే లేవగానే నొప్పులు ఎక్కువగా ఉండి ఎండబడే కొద్ది తగ్గుతూ ఉంటాయండి. ఇంకొక ముఖ్యమైన లక్షణం ఏంటంటే ఈ సోరియాసిస్ ఉన్న వాళ్ళలో మడెం నొప్పి అనేది చాలా తరచుగా చూస్తూ ఉంటాం. ఇలాంటి కనుక ముందుగానే పసిగట్టినట్టయితే వాళ్ళకి ఈ సోరియాసిస్ రిలేటెడ్ పెయిన్ అని తెలిసినట్టయితే వాళ్ళకి సోరియాసిస్ సంబంధించిన మందులు వాడితే సరిపోతుంది. ఈ నొప్పులు తగ్గిపోతాయి, సోరియాసిస్ కూడా తగ్గిపోతుంది.